ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీలో బ్రేకింగ్ చూస్తున్నాము. ప్రజెంట్ అమీర్పేట్లోని మైత్రివనం ఏరియాలో ఒక్కసారిగా ఒక ఇన్స్టిట్యూట్ లో మంటలు చెలరేగాయి. ఇక ఆ మంటలు మొత్తంగా బిల్డింగ్ అంతా వ్యాప్తించడంతో ప్రజెంట్ అక్కడ ఎంతో మంది పిల్లలు లోపల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇన్స్టిట్యూషన్ కి సంబంధించి అమీర్పేట్ అదేవిధంగా మైత్రివనం ఏరియాస్లలో చూసిన వాళ్ళందరూ ఆ ఇరుకిరుకు సందులు అన్ని కూడా ఉంటాయి. ఫస్ట్ అక్కడ షార్ట్ సర్క్యూట్ అయినట్టుగా అక్కడికి ఉన్న వచ్చిన పోలీసులు అయితే దానికి సంబంధించి నిర్ధారించడం జరిగింది. ఇక పోలీసులు మాట్లాడిన మాటల పరంగా చూసుకుంటే ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ ఫస్ట్ ఫ్లోర్ లో, అంటే కంప్లీట్ గా గ్రౌండ్ ఆర్ ఫస్ట్ ఫ్లోర్ ఆ ఏరియాలో పార్కింగ్ పైన ఉన్న ఫస్ట్ ఫ్లోర్ అక్కడ ఒక్కసారిగా అవ్వడంతో ఇదనేది మంటలు ఒక్కసారిగా ఎక్కువైపోయి ఆ మంటల కంటే కూడా పొగ అనేది ఎక్కువైపోయింది. ఇంకా చాలా మంది పిల్లలు కిటికీలను దూకే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎలాంటి లాభం లేకుండా పోయింది. ఇంతకు ముందే ఒక రెండు మూడు నెలల కింద, రెండు మూడు నెలలు కూడా జనవరిలో మనం చూసుకున్నట్టయితే నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఒక చిన్న చైర్ కి సంబంధించిన షాప్స్ అలాంటివన్నీ ఒకటి మనం చూసాము న్యూస్ లో. ఇలాంటి ఘటనలు ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయి. మరి ఇక్కడ బిగ్గెస్ట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే అక్కడ ఒక్క ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా లేదు. అంటే ఫైర్ వచ్చినప్పుడు మంటలు చెలరేగినప్పుడు ఆపేందుకు ఒక్క ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా లేదు. సో అందుకోసం అని చెప్పేసి వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫైర్ సిబ్బందికి కాల్ చేసిన వెంటనే వాళ్ళు రావడము, ఆ ఏరియాలోని మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేశాను. అక్కడ ఒక బ్లాక్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్స్టిట్యూషన్ కి సంబంధించి ఆ బ్లాక్ నంతా బద్దలగొట్టి లోపల వరకు వెళ్ళి ఆ ఫైర్ నంతా కూడా ఆపే ప్రయత్నం అయితే చేశారు. ఇక చాలా మంది లోపల కూడా ఉండుంటారు అనేది అయితే వినిపిస్తుంది. అయితే ఈ ఫైర్ అనేది ఎక్కువ అవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ అమీర్పేట్ అదేవిధంగా మైత్రివనం ఏరియాస్లలో కంప్యూటర్ కి సంబంధించిన coding classes, spoken English classes, అదే విధంగా చాలా మట్టుకి వైరింగ్ కి సంబంధించినవి. అంటే ఆ సందులు కూడా చాలా ఇరుకిరుగ్గా ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా ప్లకార్డులు, ఎక్కడ చూసినా కూడా ఇన్స్టిట్యూషన్ కి సంబంధించిన పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఇవే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆ వైరింగ్ కి సంబంధించిన దాంట్లో కూడా కొంచెం ఒక్క వైర్ కంటినా కూడా అది ఒక్కసారిగా మిగతా అన్నిట్లోకి వెళ్ళి అది కంప్లీట్ గా వానిష్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో అమీర్పేటలో జరిగిన ఇన్సిడెంట్ కి సంబంధించి అక్కడికి పోలీసులు అదే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఒకసారి మనం ఆ విజువల్ చూసే ప్రయత్నం చేద్దాము. ఆ ఏరియాలో మంటలు చెలరేగడము, ఒక్కసారిగా ఆ మంటలంతా కూడా అటు వ్యాప్తించడంతో ప్రజెంట్ అయితే అది కాస్త ఇబ్బందికరంగా మారింది. ఇక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఆ మెట్ల మార్గంలో కూడా చాలా ప్లేసెస్లలో ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో జరిగిన ఇన్సిడెంట్ ఉందో దాని తర్వాత ఫోర్త్ ఫ్లోర్ లో అది ఎక్కువగా అయిందంట. మరి అక్కడ కంప్యూటర్ సిస్టమ్స్ ఉన్నాయా ఏంటా అనేది ఇప్పటికి ఇంకా బయటకు రాలేదు. కానీ మెయిన్ విషయం అయితే షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్లనే ఇలా జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఒక ప్రాంతంలో జస్ట్ ఇమాజిన్ ఇక్కడ ఒక కంప్లీట్ గా మనం ఒక ప్లేస్ లో కూర్చున్నప్పుడు ఆ ప్లేస్ లో మనకి ఎక్కువగా వైర్లు ఉన్నా లేకపోతే ప్లాస్టిక్ సామాగ్రి ఎక్కువగా ఉన్నా కూడా ఆ మంట అనేది ఇంకా తొందరగా వ్యాప్తిస్తుంది. సేమ్ అక్కడ కూడా అదే జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్ లో మనం చూసుకుంటే ఎక్కువగా కంప్యూటర్ సిస్టమ్లు, ఆ వైరింగ్ అంతా ఉండడము, ఆ మంట కొంచెం అయినా కొంచెం షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయినప్పటికీ కూడా అది ఒక్కసారిగా చెలరేగి ఎక్కువగా వచ్చేసింది. అక్కడ అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏమైందంటే ఆ పొగలు, అంటే కొంచెం చిన్నగా ఏమైనా అయితేనే చాలా మందికి ప్రాబ్లం వచ్చేసింది, అంటే కన్ కంటి ఏమీ కనిపించదు. అలాంటిది ఒక్కసారిగా ఎక్కువగా మంటలు చెలరేగడం, ఇక ఆ పొగలో చాలా మంది పిల్లలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా సేఫ్ గా కిందికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ లాస్ట్ టైం మనం నాంపల్లి ఇన్సిడెంట్ లో చూసుకున్నట్టయితే ఆ చైర్లు ఎక్కువగా కిందే ఉంచడంతో అప్రాక్సిమేట్లీ ఒక ఐదుగురు ప్రాణాలు కోల్పోయినట్టుగా మనం అందరం చూసాం. మరి అమీర్పేట్ లాంటి ఏరియాలో ఎలాంటి భద్రత లేకుండా ఎలా ఉన్నారు? ఎందుకంటే ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, అమీర్పేట మైత్రివనం ఏరియా, ఇది ఇంకా ఎగ్జాక్ట్ మెట్రో స్టేషన్ పక్కనే. మెట్రో స్టేషన్ అంటే రోజువారీ క్రమంలో లక్షల కొద్ది మంది పొద్దు నుంచి సాయంత్రం వరకు అట్లీస్ట్ ఒక వేల ఒక ఇరవై ముప్పై వేల మంది ఖచ్చితంగా ట్రావెల్ చేస్తారు, అందులో నో డౌట్ అసలు. మరి అంతమంది ట్రావెల్ చేసే మెట్రో ఏరియాకి దగ్గరలోనే ఇలా అవుతే మరి ఎలాంటి సేఫ్టీ మెజర్స్ పాటించాలి? మీరు ఖచ్చితంగా తొందరగా దాన్ని మీరు రియాక్ట్ అవ్వాలి కదా. మరి అక్కడ ఎవరి లోపం ఉంది? ఎవరైతే ఆ యాజమాన్యం నడిపిస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎలాంటి ఫైర్ ఎక్స్టె అంటే ఫైర్ ని ఆపేటట్టుగా ఎలాంటిది ఏమి ఎందుకు పెట్టుకోలేదు, ఫైర్ అలారమ్స్ ఎందుకు లేవని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ ఫైర్ గురించి వాళ్ళకి తొందరగానే తెలిసిన వెంటనే చాలా మంది పిల్లలు ఉన్నారంట. ఏదైతే ఆ ఇన్స్టిట్యూషన్ ఉందో దాని కిందనే ఒక టాటూ షాప్ అని కూడా ఉంది, ఇంకెన్ టాటూ షాప్ అని చెప్పేసి ఏదో కింద ఒక టాటూ షాప్ కూడా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా వెంట వెంటనే బయటకు వచ్చేయడము, ఇక అక్కడ ఆ ఏరియా ప్రజెంట్ అమీర్పేటలోని మైత్రివనం ఏరియా దగ్గర మొత్తం రద్దీగా మారిందనే చెప్పాలి. ఇక ఈ ఒక్కసారిగా మంటలు చెలరేగడము, అక్కడికి ఫైర్ సిబ్బంది అంతా రావడంతో కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికైతే ఎవరు మరణించలేదు అని అయితే వినిపిస్తుంది. కానీ ఇంత ప్రమాదం జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు ఒక ఆ ఏరియా, నేను ఎందుకు ఇన్నిసార్లు ఆ ఏరియా ఏరియా అని మెన్షన్ చేస్తున్నానంటే ఇల్లు ఎంత ఇరుగ్గా ఉంటాయంటే అంత ఇరుగ్గా ఉంటాయి. మన అంత ఇరుగ్గా ఉన్న ఇళ్ళకి సంబంధించి అంటే ఆ ఇన్స్టిట్యూట్లు కూడా ఒకే బిల్డింగ్ లో పది పదిహేను ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. ఒక రూమ్ లో ఒక పదిహేను సిస్టమ్లు పెట్టేసుకుంటారు. మన అంత పెట్టుకున్నప్పుడు ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా పెట్టుకోవచ్చు కదా, అది ఎందుకు లేదు? అది ఉండుంటే ఇంత ప్రమాదం కూడా జరిగేది కాదు కదా. అసలు నిజం చెప్పాలంటే ఫైర్ ఇంజన్ ఫైర్ సేఫ్టీ వాళ్ళు వచ్చిన వెంటనే అది ఏదైతే మొత్తం ఒక డోర్ని అదే విధంగా ఒక గోడని బద్దలగొట్టి లోపలికి వెళ్లాల్సి వచ్చింది. Because ఆ వెళ్ళే మార్గం అంతా కూడా చాలా చిందరవందరగా ఉంది. అండ్ అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ కి సంబంధించి ఆ వైరింగ్ సిస్టమ్ ఏదైతే కింద నుంచి మీది వరకు ఆ వైరింగ్ సిస్టమ్ అంతా కూడా అక్కడక్కడ కాలిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. సో అసలు ఓన్లీ షార్ట్ సర్క్యూట్ అయిందా, షార్ట్ సర్క్యూట్ అయిన తర్వాత ఏదైతే సిస్టమ్స్ ఉంటాయో వాటికి మంట ఎక్కువగా వచ్చి దానివల్ల ఏమైనా అయిందా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ప్రజెంట్ అయితే అక్కడ పోలీసులు కూడా వచ్చారు. ఎవరైతే అక్కడ యాజమాన్యం ఉందో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఎవరి ప్రాణాలు పోకూడదు, కానీ కొంతమంది గాయాలు అయ్యాయి మంటలకి సంబంధించి. లైట్ లైట్ గా గాయాలతోని బయటకు వచ్చారు విద్యార్థులు. ఓవరాల్ గా చూసుకుంటే అమీర్పేట్ అదే విధంగా మన మైత్రివనం ఏరియాలో ఇలా జరగడం చాలా దారుణం అనే చెప్పాలి. మరి అక్కడికి సేఫ్టీ సిబ్బంది వెళ్ళేంత వరకు కొంచెం మంటలు ఎక్కువగానే వచ్చాయి. ఇప్పటికైతే మంటలంతా ఆర్పే ప్రయత్నం చేశారు, కంప్లీట్ గా మంటలను ఆర్పేశారు కూడా. చూడాలి, ఇప్పటికైతే ఎలాంటి ప్రాణాలు నష్టపోలేదని తెలుస్తుంది. అసలు ఎవరి ప్రాణాలకి ఏమీ కావద్దు, కానీ నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్, అంటే ఫైర్ ని ఆపడానికి కూడా ఏమి ప్రికాషన్స్ తీసుకోకపోతే ఎలా? ప్రజెంట్ ఇదే అందరూ కూడా మాట్లాడుతున్నారు. సో ఓవరాల్ గా మైత్రివనంలో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఇంకొద్ది సేపట్లో ఏమైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. Stay tune to Manam T V.